అంటే నమస్తే అండి. మరి చూసాం చంద్రబాబు నాయుడు అధికారంలో రావడంతోనే ఏదైతే మొదటిగా తొలి ఐదు సంతకాలు కూడా పెట్టడం చూసాం మనం. ముఖ్యంగా నాలుగు వేలు పెన్షన్ పెంచడం విషయంలో గతంలో ఎన్నో అమలు కాని హామీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆరోపణలు చేశారు కదా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు సంతకం పెట్టడం కూడా చూశారు, ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజ ప్రజలందరికీ మేము ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే ఈ ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అవమానించి, నేను ఏ రోజైతే గెలిచి సీఎంగా నేను ప్రమాణ స్వీకారం చేస్తానో ఆ రోజు అసెంబ్లీలోకి అడుగు పెడతారని ఆయన శబ్దం చేసి వచ్చాడు. ఆయన శబ్దం చేసి ఏ విధంగా బయటకు వచ్చాడు, అందరూ రాష్ట్ర ప్రజలు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆయన ఆమె ఆయన్ని అవమానించిన తీరును బట్టి ప్రతి ఒక్కరూ స్పందించి ఆయన గెలుపు కోసం చాలామంది ఎంతో ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. ఆయన గెలిచాడు, కూటమి ద్వారా గెలిచాడు, మంచి విజయమే వచ్చింది, మాకు అందరూ సంతోషం. మేము అందరూ కార్యకర్తలు ఎంతో కష్టపడ్డాము, ఆయన గెలుపు కోసం మేము కష్టపడ్డాము. గెలిచారు, అసెంబ్లీలోకి వెళ్ళారు. నాలుగు వేలు పెంచినన్న నాలుగు వేలు పెంచను పెంచి అనుకున్న విధంగానే పెంచాడు, ఒక్కసారిగా పెంచాడు. జగన్మోహన్ రెడ్డి నేను రాగానే నేను పెంచుతాను, మూడు వేలు చేస్తాను, మూడు వేలు చేస్తానని సంవత్సరానికి ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలన చేయంగా చేసిన దాన్ని బట్టి ఆయన రెండు వేల ఐదు వందల చొప్పునే చేసే దానికే మా జగనన్న ఏదో చేశాడు, మా జగనన్న ఏదో చేస్తున్నాడని ఆయన్ని ఇది చేశారు తప్పితే మరి ఈయన చేసిన దానికి ఒక్కరు కూడా స్పందించకపోవటం చాలా సిగ్గుసేటుగా ఉంది. ఆయన నెలకి రెండు సంవత్సరానికి రెండు వందల యాభై చే చేసి పెంచినందుకు నేను బటన్ నొక్కాను, రెండు వందల యాభై పడుతున్నాయి, రెండు వందల యాభై పడుతున్నాడు అని ఆయన ఫ్రీ పబ్లిసిటీ చేసుకున్నాడు తప్పితే మరి ఈయన ఎంత పబ్లిసిటీ చేసుకోవాలి? ఈయన ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచాడు, మూడు వేలు దాన్ని నాలుగు వేలు చేశాడు. ఈయన ఎంత పబ్లిసిటీ చేసుకోవాలా? ఈయన గొప్పల మెప్పులు చెప్పుకోని అవసరం లేదండి, ఆయన చేస్తాడు, మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆయన మేము గెలిపించగలిగాం. ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాడు.
అదే.
అదే అండి.
అంటే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు పోలవరం విషయంలో అని చెప్పి ఆయన మీద నిందలేశారు.
దోచుకు దోచుకున్నాడండి. దోచుకున్నాడంటే మీ అంత ఇదిగా కాదు అండి. ఐదు వందల కోట్లు పెట్టి ఋషికొండని బోడిగుండు చేసి అక్కడ ఎలా ప్యాలెస్ కట్టాడండి? నేను రూపాయే తీసుకుంటున్నాను, నేను రూపాయే తీసుకొని నేను రూపాయితోని నేను జగ రూపాయితో నేను సీఎం అయ్యాను అన్నాడు. రూపాయితోని మరి అంత ప్యాలెస్ కట్టాడని మాకు తెలియదండి. ఆ రూపాయి రూపాయి పోగేసి ఎలా కట్టాలో మాకు కూడా చేస్తే మేము అది అదే విధంగా మేము కూడా కట్టుకోగలుగుతాం. ఐదు వందల ఏంటి బాతు డబ్బు ఇరవై ఐదు లక్షలు అంటండి. మరి ఏ విధంగా దోసుకుంటే ఐదు వందల కోట్లు పెట్టి కట్టాడండి ఆయన? ఎంతమంది జనాలు నోర్లు కొట్టాడండి, ఎంతమంది ఏడుపుల మీద ఆయన రాజకీయాలు చేస్తాడండి. అసెంబ్లీకి వస్తున్నారు అనుకున్న అసెంబ్లీ అంత కార్యక్రమం మొత్తం ఇంట్లోనే జరుపుతున్నాడు. మరి ఇంకా అప్పుడు ఇంట్లోనే పెట్టుకోవచ్చు కండి, ఇంకా ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి అసెంబ్లీకి వెళ్తున్నాడు. మరి ఈ రోజు నేను వస్తాను, నేను సమస్యలు తెలుసుకుంటానని మరి ఎక్కడ ఏం తెలుసుకున్నాడు? పరిపాలన ఉన్నప్పుడు ఏం తెలుసుకున్నాడు? ఇప్పుడు తెలుసుకోవడానికి వస్తున్నాడు. అప్పుడు పరదాలు కట్టుకొని బయటకు వచ్చినాడు. ఈ రోజు బయటకు ఏమని వస్తాడు? ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళమంటున్నారు. ఎమ్మెల్యేలు ఎందుకు మీరు రాని ధైర్యం ఉంటే మీరు మంచి కార్యాలు చేశారు, ఘనకార్యాలు మేము చేశాను అంటున్నారు. మీరు చేసిన ఘనకార్యాలు లేదో బయటకు వచ్చి అడిగితే తెలిసిద్ది మీరు ఏం చేశారో అప్పుడు చెబుతారు. మీరు పరదాలు కట్టుకొని సాటుబాటును ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో మీకే తెలియదు. ఇప్పుడు మా సమస్యలు మీకు ఎలా పడతాయి? ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళమంటున్నారు. ఎమ్మెల్యేలు తంతే అంటే వాళ్ళని తన్నపోతే మీరు వస్తారు తిరగటానికి, వాళ్ళని అంటే మీరు బయటికి రారు. ఎంతసేపు పరదాలు కట్టుకొని చెయ్యి ఊపటం, కారులో కూర్చొని నేను వచ్చాను, నేను సిద్ధంగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను, నేను చొక్కా మడత పెడతాను. మీరు చొక్కా మడత పెట్టారు, రాష్ట్ర ప్రజలు కుర్చీ మడత పెట్టారండి. జగన్ గారు ఇంకొకసారి మీరు వచ్చి నేను ఓటు ఓటు ఏమని ఏమని అడుగుతానికి వస్తారండి? రేపు ఎమ్మెల్సీ ఓట్లు అంటున్నారు, ఏ విధంగా వచ్చి మీరు వచ్చి అడుగుతారు? నేను సిద్ధంగా ఉంటున్నాను, మీరు కూడా సిద్ధంగా ఉన్నాను ప్రజలకు పిలిపిస్తున్నారు. దేనికి? దళితులను చంపి డోర్ డెలివరీ చేయడానికి సిద్ధంగా ఉంటున్నారా? లేకపోతే చంపి మరి అమ్మాయిల్ని రేపులు చేసి ఇది చేస్తుంటే దానికి సిద్ధంగా ఉండమని చెబుతున్నారు. దేనికి సిద్ధంగా ఉండమని చెప్తున్నారండి? డోర్ డెలివరీ చేసేవాళ్ళు మాకు అవసరం లేదండి. దళితులను చంపి డోర్ డెలివరీ చేసేవాళ్ళు మాకు అవసరం లేదు. మిమ్మల్ని సైడ్ చేసి మీరు సైడ్గానే ఉండండి, ఇంకా మీకు రాష్ట్ర రాజకీయాలు అవసరం లేదు. మీరు ఎంతసేపు ఆ ఫోన్లో పబ్జీ గేమ్ ఆడుకోవటానికి తప్పితే రాష్ట్ర పరిపాలన మీకు చేత కాదు. మంత్రుల చేత, ఎంపీల చేత, ఎమ్మెల్యేల చేత తిట్టిస్తా కూర్చోటానికి తప్పితే మీరు రాజకీయాలు అవసరం లేదు. మీరు మీ భారతి గారు కూర్చొని ఒకరి మొహంలో ఒకరు చూసుకుంటూ ఉండండి. ఈ రాష్ట్రాలు మీకు మీకు అవసరం లేదు. మీ ప్యాలెస్లు కట్టుకున్నారు, ప్యాలెస్లోనే ఉండండి. బయటకు వస్తే జనం తంతారు, మీరు లోపల ఉంచి బయటికి రామాకండి.
అదే. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో అభివృద్ధి అనేది అవుతుందంటారా? ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు? అంటే దాదాపు నూట అరవై సీట్లు ఇవ్వడం కూడా చూసాం చంద్రబాబు నాయుడుకి. గతంలో జగన్మోహన్ రెడ్డికి కూడా నూట యాభై సీట్లు ఇచ్చారు కదా! మరి ఇద్దరికి మధ్య తేడా ఏం గమనిస్తారంటారు? ఏం చెప్తారు అసలు?
చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి అండి. ఆయనకి నూట యాభై ఒక్క సీటు ఆయనకి ఇచ్చారు. ఆయన పరిపాలన ఎట్లా ఉందంటే మేము అంటే మా ఊహ తెలిసినాక మేము మాకు రాష్ట్ర రాజకీయాలు మాకు అవగాహన వచ్చాక ఇంత దరిద్ర పరిపాలన మేము ఎక్కడ చూడలే. అంటే విన్నాం, ఎక్కడో విన్నాం, కాకపోతే మేము మాకు జరిగిన అన్యాయాల గురించి మేము తెలుసుకున్నాం అనమాట. మాకు గతంలో చేసిన వాడికి చాలామంది నష్టపోయారండి. చాలామంది ammaravathi రైతులు నష్టపోయారండి. ఇటు టాపీ పని వాళ్ళు మా నష్టపోయారు. ఏ పని వాళ్ళకి ఆ పని నష్టపోయారు. ఎవరు లబ్ధి పొందారండి ఆయన ద్వారా? ఆయన ద్వారా లబ్ధి పొందింది ఏమంటే ఆయన కార్యకర్తలు, ఆయనకు సంబంధించిన వాళ్ళు తప్పితే ఎవరు లబ్ధి పొందరు. పలానా వాళ్ళు లబ్ధి పొందారని బయటకు వచ్చి చెప్పమానండి. ఎవరన్నా వచ్చి ఏదైనా అడిగితే ఎక్కడ కొడతారో, ఏం చేస్తారో, ఏం కేసులు పెట్టి మమ్మల్ని లోపలేస్తారో అని భయపడి భయం భయపడుతూ ఉన్నారు తప్పితే ఈ రోజు వచ్చి మాకు అది చేశాడు, ఇది చేశాడు, మేము ఆ రోజు మాట్లాడలేకపోయినా ఈ రోజు ధైర్యంగా వచ్చి బయటకు వచ్చి అవుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని ధైర్యంతో ఈరోజు ఆ రోజు అన్యాయం జరిగిన వాళ్ళందరూ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు అధికారం వచ్చిందంటే అందరికి, రాష్ట్ర ప్రజలకు అందరికీ శుభం జరిగిద్దండి. ఆయన పరిపాలన అంటే మాకు నమ్మకం.
అదే.
అదే
ఏంటి మరి ఇంట్లోనే సెట్టింగ్‌లు ఏయిస్తున్నారు కదా! సచివాలయం సెటప్‌లన్నీ కూడా చేయిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు ఆయన?
సెట్టింగ్ అంటే ఆయనకు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఇంటికి ఆయన పెయింటింగ్ వేసుకున్నాడు. ఎవరో కట్టిన వాటికి నేను నేనే కట్టాను, నేనే చేశాను అన్న విధంగా ఆయన ఇంట్లోనే కటింగ్ కట్టి అన్ని కట్ చేసుకొని అన్నీ పెట్టుకొని కుర్చీలు ఏంటి అన్ని ఫర్నిచర్ అక్కడ చేరేసుకున్నాడు అంటండి.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నారు. మరి ఆ నూట డెబ్బై ఐదుకి అక్కడే పెట్టుకుంటున్నాడేమో. మరి జనాల్లోకి వెళ్ళి ఏ విధంగా మీరు మాట్లాడాలి? నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆయన ఎంపిక చేసుకున్నాడు. చేసుకుని ఈ నూట డెబ్బై ఐదు మంది గెలవపోయినా రేపు వస్తారు, ప్రచారానికి వస్తారంట. మరి ఎప్పుడు వస్తారో ఆయన వస్తానని చెబుతున్నాడు. ఎమ్మెల్సీ ద్వారా నేను వస్తాను, ప్రజల్లోకి వస్తాను, నేను ఎక్కడ లోటుపాట్లు చేసాను, ఐదేళ్ల కళ్ళు మూసుకొని ఉన్నాను అంటున్నాడు. ఏం కళ్ళు మూసుకున్నా? కళ్ళు తెరిచే చేశాడు పరిపాలన. అంటే నిద్రపోయేవాడికి మేము ఎన్నుకున్నాం, నిద్రపోయేవాడికి మేము ఎన్నుకున్నామని మా పొరపాటైంది. ఇంకా ఎంతసేపు మీరు కళ్ళు మూసుకోవటం కళ్ళు మూసుకోవటం, మరి ఇప్పుడన్నా నిద్ర లెగుస్తారో లేకపోతే కళ్ళు మూసుకొని ఉంటారో? మీ పరిపాలన ఏదో మీ ఇంట్లోనే చేసుకోండి, మీ ఎమ్మెల్యేల ద్వారా చేసుకోండి, జనంలోకి అయితే మీరు రామాకండి.
అదే. ఓకే అండి. Thank you.
ఓకేనా?